సందీప్ కిషన్ హీరోగా, వర్షా బొల్లమ్మ, కావ్యాథాపర్లు హీరోయిన్లుగా నటించిన సినిమా ఊరు పేరు భైరవకోన. ఈ చిత్రానికి విఐ ఆనంద్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా టీజర్ అండ్ ట్రైలర్స్కి మంచి రెస్పాన్స్ లభించింది. ఈ చిత్రానికి శేఖర్ చంద్ర సంగీతం అందించారు. గతంలో సందీప్ కిషన్ అండ్ విఐ ఆనంద్ కాంబినేషన్లో టైగర్ అనే మూవీ వచ్చింది. అది డీసెంట్ సక్సెస్ అందుకుంది. అందుకే ఊరు పేరు భైరవకోన సినిమాపై మంచి అంచనాలున్నాయి. ఇక రివ్యూ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ సిల్లీ కామెడీతో కొంత మిస్టరీతో అలా సాగిపోతుంది. సంగీతం బాగుంది, ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆహ్లాదకరంగా ఉంది. ఇక ఇంటర్వెల్ సీక్వెన్స్ వచ్చేసరికి హీరోయిన్ ట్విస్ట్ అదిరిపోయింది. దీంతో సెకండ్ హాఫ్పై ఇంకా ఆసక్తి పెరుగుతుంది. సెకండ్ హాఫ్లో వచ్చే ఫ్లాష్ బ్యాక్ బాగానే ఉన్నా కొంచెం ప్రెడిక్టబుల్గానే ఉంది అనిపిస్తుంది. క్లైమాక్స్లో వచ్చే కొన్ని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్కి మతిపోతుంది. సందీప్ కిషన్ నటన బాగున్నప్పటికీ వర్షాబొల్లమ్మ నటనకి ఎక్కువ మార్కులే పడతాయి. అంత బాగా నటించిందామె. ఇక కావ్యాధాపర్ పాత్ర గురించి ఎక్కువ చెబితే స్పాయిలర్ అవుతుంది కాబట్టి మూవీలో చూసేయండి. డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే చాలా బాగా ప్రజెంట్ చేశారు. చాలా కాలంగా హిట్టు కోసం ఎదురుచూస్తున్న సందీప్ కిషన్కి ఊరు పేరు భైరవకోన మంచి విజయాన్ని అందించడం ఖాయం. ఇక ఫైనల్గా చెప్పాలంటే మూవీ మాత్రం మంచి కామెడీ అండ్ హారర్ థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో అదిరిపోయింది.